పరమహంస ఒక చమత్కారమైన మాట చెప్తుండేవాడు వెనకటికి ఒక ఏటికి అవతల ఒక మహాపురుషుడు ఒక ఆయన సాధన చేసుకుంటూ కూర్చుండేవాడు ఆయనకి రోజు పాలు పట్టుకుని ఇస్తుండేది ఒక ఆవిడ ఆవిడ ఒక రోజున పాలు పట్టుకుని ఆలస్యంగా వచ్చింది అలాగే ఆవిడ రోజు ఆలస్యంగా వస్తుంది ఆయన అడిగాడు ఎందుకు ఆలస్యంగా వస్తున్నావు అని అడిగాడు అడిగితే అయ్యా నేను రావడం తొందరగా వస్తున్నానండి నదికి ఆవలి ఒడ్డున పడవ సిద్ధంగా ఉండట్లేదు పడవ సిద్ధంగా ఉంటే కదా నేను దాటి ఈవలి ఒడ్డుకి రావడం పడవ లేకపోవడం వల్ల నేను రావడం ఆలస్యం అవుతోంది ఆయన పెద్ద నవ్వు యొక్క నామాన్ని పట్టుకుని సంసార సముద్రమును దాటేస్తున్నావు నువ్వు నదినే దాటలేకపోయావా ఏరే దాటలేకపోయావా అని అంటే ఆవిడ ఆయన మాటల్ని చాలా గురితో తీసుకుంది మహానుభావుడు చెప్పాడు ఈ మాట నిజమే ఆయన అన్ని వదిలిపెట్టి నామం పట్టుకుని సంసార సముద్రాన్ని తరిస్తున్నాడు నేను ఏరు దాటలేనా అనుకుంది ఇప్పుడు ఆవిడికి పూనిక కలిగింది పూనిక కలిగి మరణావిడ పడవ కోసం చూడదు పట్టుకొని పట్టుకుని భగవన్నా చెప్తూ నీటి మీద నడిచి వెళ్ళింది నామం పట్టుకుని ఉండగా నన్ను ఇది చేయదు అవి నడిచింది మీరు ఆవిడ యొక్క పాదములకు తడి అంటకుండా రక్షించింది ఆవిడ నడిచి వెళ్ళిపోయి పాలు ఇచ్చేసి ఇలా ఒక ఇరవై రోజులో ఇరవై ఐదు రోజులు ఆవిడ పాలు పట్టుకెళ్లి అక్కడ పెట్టి వచ్చేస్తుంది ఒక రోజున సాధకుడు అన్నాడు ఏమమ్మారు ఈ మధ్య నువ్వు రోజు వస్తున్నావు పడవ సరిగ్గా వస్తుందా అన్నాడు నేను పడవ రావట్లేదు నేను నీటి మీద నడిచేస్తున్నాను అన్నాడు నీటి మీద నడిచి వస్తున్నావా ఎలా వస్తున్నావు అది అలా అడించారు మీరే కదా చెప్పారు భగవన్నామం నానం పట్టుకుని సంసార సముద్రం అనే తరిస్తున్నాను నువ్వు ఏరు దాటలేవానికి నా అడిగారు నేను ఆ నామం చెప్తూ ఏరు గేటాను నామం చెప్తూ que అంటే మీరు చెప్పిన నామే రామా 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 అంటూ వస్తున్నాను దాటుతున్నానండి నాకు చూపిస్తావా అన్నాడు తప్పకుండా చూపిస్తాను చూపించడం ఏంటి మీరే కదా అని చెప్పింది మీరు రండి ఇద్దరం కడుగుతా ఉందండి ఆ ఏటి దాకా వెళ్ళారు ఆయన గమ్మత్తుగా చూస్తున్నాడు ఎలా పెడుతుందని ఆవిడ ఆ ఏటి మీద రామా రామా రామ రామా రామ రామా అంటూ చెప్పట్టుకుని వెళ్ళిపోతాను వెళ్ళిపోతూ ఆవిడ వెనక్కి తిరిగి ఈయన వచ్చేస్తున్నారా అని చూసింది ఆయన ఏటికి నాలుగు అడుగులు వేసి నీళ్ళల్లో నీళ్లలో నిలబడి వీడిని చూస్తున్నాడని ఆవిడ ఆ నీటి మీద నిలబడి అడిగింది ఆ నాకు ఇప్పుడు అర్థమైంది మీరు ఎందుకు మునిగిపోయారు అందే నీటి మీద నడమే ఎందుకు ములిగిపోయాను నేను ఎందుకు నడవలేకపోయాను అన్నాడు నేను రామా రామ రామా అంటూ నమ్మకంతో నీటి మీద నడిచాను మీరు పంచె తడుస్తుందని పైకి ఎత్తి పట్టుకున్నాను అప్పుడే మీకు అపనమ్మకం అని ములిగిపోయాను భక్తి అనగా విశ్వాసము కంటికి మీకు కనపట్టలేదు కాబట్టి మీరు దాన్ని తిరస్కరిస్తే భక్తి అనిపించకూడదు కంటికి కనపడకపోయినా ఆ శక్తి పట్ల భక్తితో ప్రణామం చేసిన ఎవరున్నారో వారికి ఆ శక్తి ఒక రూపాన్ని ధరించి సాక్షాత్కం